ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రాబోయే గురు పౌర్ణమి గురించి తెలుసుకుందాము. గురు పౌర్ణమి విశిష్టత ఏంటి, దానికి తగ్గట్టుగా గురు పౌర్ణమి రిజల్ట్స్ మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే పరిహారాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదలు మనకి గురు పౌర్ణమి అంటే ఏంటి? గురు పౌర్ణమి జనరల్ గా మనకి ఆషాఢ పౌర్ణమి అనే రోజుగా కూడా పిలువబడుతూ ఉంటుంది. అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగే గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. అంటే నారాయణుడు వేదవ్యాసుడిగా అవతరించి మనకి వేదాలన్నింటినీ కూడా రాసి మనకి మానవాళికి అందజేసిన రోజులాగా కూడా మనకి చెప్తూ ఉంటారు అన్నమాట. వ్యాస మహర్షి పుట్టినరోజు కూడా పౌర్ణమి అని కూడా మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. సో జనరల్ గా ఈ పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే గురువు రూపేణ ఉన్న వారందరికీ కూడా జనరల్ గా మనకి మన గ్రాటిట్యూడ్ తెలపడానికి, గురు బలం పెంచుకోవడానికి మనకి ఈ పౌర్ణమి రోజు మనకి చాలా విశిష్టంగా ఉంటుంది. జనరల్ గా మనకి నక్షత్రాల వారీగా చూసుకుంటే కనుక గురు పౌర్ణమి మోస్ట్ ఆఫ్ the time మనకి వచ్చేది పూర్వాషాఢ నక్షత్రము లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న నక్షత్రాల టైంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి మనము గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఇక్కడ పూర్వాషాఢ అండ్ కొద్దిపాటిగా మనకి ఉత్తరాషాఢ కూడా ధనుసు రాశి అండ్ మకర రాశిలో కాంబినేషన్స్ లో వస్తుంది. అంటే మనకి పూర్వాషాఢలో వచ్చింది అనుకుంటే కనుక ఫుల్ ఫ్లెజ్డ్ గా మనకి ధనుసు రాశిలో ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రము 4 పాదాలు కూడా ధనుసు రాశిలో ఉంటుంది. మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే ధనుసు రాశి మనకి కాలపురుష కుండలిలో నవమ స్థానంగా చెప్తూ ఉంటాము, భాగ్యస్థానంగా చెప్తూ ఉంటాము, ధర్మ త్రికోణంగా కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రం యొక్క విశిష్టత ధనుసు రాశిలో ఉంటే ఏమవుతుందంటే గురు యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఉండడానికి, మన తండ్రి కానీ గురువులు కానీ మనకి నేర్పిన మంచి మాటలు ఏవైతే ఉంటాయో అవి ధర్మబద్ధంగా మనం ఎలా ఉంటామో, మన రిలీజియస్ బిలీఫ్స్ ఎలా ఉంటాయి అనే విషయాలని కూడా మనకి ఎక్కువ మటుకు ఇంపార్టెన్స్ ఉంటూ ఉంటుంది అన్నమాట. అలాగే మనకి మనం నమ్మిన మతం కానివ్వండి, ధర్మం కానివ్వండి, దేని మనం ఎక్కువ ఫాలో అవుతామో దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రానికి వచ్చేసరికి కొద్దిపాటిగా మనకి ధనుసు రాశిలో ఉంటుంది అండ్ మిగతా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. కాబట్టి జనరల్ గా ఉత్తరాషాఢ నక్షత్రం ఏమని చెప్తూ ఉంటారంటే చాలా రెబేలియస్ గా ఉంటారు. ఎంత కష్టపడినా సరే అల్టిమేట్ గా వీళ్ళకి మంచి విక్టరీ ఉంటుంది, మంచి సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఏదైనా పని మనం మొదలు పెట్టుకుంటే గురు రూపేణ వచ్చే బ్లెస్సింగ్స్ వల్ల మనకి ఎలాంటి పనులైనా సరే అడ్డంకులు ఉన్నా లేకపోతే ఎంత తీవ్రంగా కష్టపడుతూ ఉన్నా విక్టరీ రావట్లేదు అంటే కనుక ఈ నక్షత్రాలలో మనకి సక్సెస్ అనేది కనిపించడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఎవరైనా ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టుకుని అది విజయవంతంగా పూర్తి చేయాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకున్నా కూడా మీకు మంచి సక్సెస్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. సో జనరల్ గా ఇది మనకి మిథున ధనుసు రాశి యాక్సెస్ లో పడుతుంది, లేదా కొన్ని కొన్ని సార్లు కర్కాటక మకర రాశి యాక్సెస్ లో పడుతుంది. అందువల్ల అంటే ఎలాగైతే చెప్పానో పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు మనకి ధనస్సు మకర రాశిలో ఉంటుంది కాబట్టి ధనుసు రాశికి వచ్చేసరికి గురువు రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి గురువు యొక్క విశిష్టతని ఇంపార్టెన్స్ కూడా మనకి ఈ గురు పౌర్ణమి రోజు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. గురువు ఎలాగైతే మనకి మార్గదర్శకంగా ఉంటారో, మనలోని వెలుగు బయటికి తీసుకురావడానికి, చీకటిని తరిమేసి వెలుగుని బయటికి తీసుకురావడానికి ఎలాగైతే హెల్ప్ చేస్తూ ఉంటారో, మన నాలెడ్జ్ మన విజ్డమ్ ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి హెల్ప్ అవుతుందో, అదే రకంగా ఒకవేళ మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢలో కనుక గురు పౌర్ణమి కనుక వస్తే శని కూడా మనకి ఒక రకంగా ఒక స్ట్రిక్ట్ టీచర్ గా ఒక డిసిప్లిన్డ్ పద్ధతిలో మనకి మంచి మాటలు, మంచి విషయాలు, సద్మార్గంలో ఉండడానికి, న్యాయబద్ధంగా ఉండడానికి ఎలాగైతే మనకి డైరెక్షన్ చూపిస్తూ ఉంటారో ఈ రెండు నక్షత్రాల ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ సంవత్సరం వచ్చే గురు పౌర్ణమి మాత్రము నిండు పౌర్ణమి జూలై 10వ తారీఖున ఉంటుంది. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం ఉండడం కూడా మనకి ఇక్కడ ధనుసు రాశి యొక్క ఇంపార్టెన్స్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగైతే మనకి జనరల్ గా చాలా మందికి ఎవరిని పడితే వాళ్ళని గురువు రూపేణా కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటూ ఉంటాం. కానీ అసలు మనకి గురువులు ఎంతమంది, ఎన్ని రకాల గురువులు ఉంటారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. గురువులు మనకి 8 రకాల గురువులు ఉంటారు అన్నమాట. వాళ్ళు ఎలా అంటే వేద గురు, బోధ గురు, నిషిద్ధ గురు, కారణ గురు, వికిట గురు, మళ్ళీ మనకి నిషిద్ధ గురు, ఇలా మనకి 8 రకాల గురువులు ఉంటారు. కాకపోతే మనకి దీంట్లో హైయెస్ట్ ఇంపార్టెన్స్ వచ్చే గురువు ఎవరు అంటే కారణ గురువు అవుతారు అనమాట. ఈ కారణ గురువు ఎవరు అంటే మన ఆత్మని హయ్యర్ కాన్షియస్ తో కనెక్ట్ చేయడానికి, మనకి స్పిరిచువల్ గా ఎదగడానికి హెల్ప్ చేసే గురువు అవుతారు అనమాట. ఈ గురువులు మనకి ఈ జన్మలో తారసపడతారా లేకపోతే అసలు ఈ జన్మకి ఉంటారా, మనకి దొరుకుతారా అనే ఒక కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంటూ ఉంటుంది. అంటే కొంతమందికి ఎన్ని గురువులని కలిసినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ గురువులు మనకి నిజమైన గురువులు ఉంటారా లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. వీళ్ళని ఫాలో అవుతున్నాం కానీ మనకి ఏం పనులు జరగట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటాం కదా. సో ఇలా గురువు దొరకకపోవడానికి రీజన్స్ ఏముంటాయంటే మన జన్మ జాతకంలో గురు గ్రహం గనక మనకి కొద్దిపాటిగా డిస్టర్బ్ అయినప్పుడు మనకి ప్రాపర్ గురువు దొరకకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి గురువు ఎలాంటి వాళ్ళు దొరుకుతారు ఏంటి అనేది మనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ఈ రోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్ గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట. జనరల్ గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షి లాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్ గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్ గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం గాని ఉత్తరాషాఢ నక్షత్రం గాని ఉంటూ ఉంటుంది అనమాట. సో పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉంది, మిగతా 3 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్ గా మనకు ఒకటి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మనకి జనరల్ గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్ గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, చాలా రెబెలియస్ గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్ గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్ గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి.
పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశి లాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్ గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్ గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్ గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్ తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్ గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్ లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్ లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్ కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్ గా గురువు 8 రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి 8 రకాల గురువులు ఉంటారు అన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురు, ఇలా మనకి 8 మంది గురువులు ఉంటారన్నమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్ లో వస్తూ ఉంటుంది. సో ఈ 8 రకాల గురువులలో మెయిన్ గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారు అనమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది.
కాకపోతే అందరి లైఫ్ లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ ని ఒక వెలుగులోకి తీసుకెళ్లడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. కర్కాటక రాశి వాళ్ళకి గురువు వచ్చేసి మనకి షష్ఠ స్థానము అండ్ భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారనమాట. ఈ రెండు భావాలకి సంబంధించి అంటే ఇక్కడ భాగ్యభావము మంచి భావం కిందకే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. కానీ షష్ఠ భావము మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఇక్కడ వీళ్ళకి గురువులతో కానివ్వండి, తండ్రి తరఫున బంధువులతో కానివ్వండి, తండ్రితో కానివ్వండి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఏర్పడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇదే గురువు లగ్నంలో ఉంటే గనక ఉచ్చనందుతారు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చనందుతారు కాబట్టి భాగ్యాధిపతి లగ్నంలో ఉండడం అనేది ఒక మంచి యోగం కింద చెప్తూ ఉంటాం. కాబట్టి వీళ్ళకి మంచి ధార్మికమైన గుణం ఉండడము, ఆధ్యాత్మికమైన గుణం ఉండడము, ఆధ్యాత్మికంగా లైఫ్ లో ఎదగడము అండ్ గురువుల పట్ల గౌరవం ఉండడము, ఏ పని తలపెట్టినా వీళ్ళకి మంచిగా కలిసి రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే షష్టాధిపతి కూడా అయ్యారు కాబట్టి కొద్దిపాటిగా కాంట్రవర్షియల్ పర్సనాలిటీ ఉండడానికి కూడా కొద్దిగా ఆస్కారం ఉంటూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. అండ్ ఇదే గురువు గనక పంచమ భాగ్యస్థానాలలో ఉంటే గనక మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కానీ పిల్లలకి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అనమాట. ఎందుకంటే షష్టాధిపతి మళ్ళీ పంచమ భావంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే పిల్లల విషయంలో కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, లేకపోతే వాళ్ళకే స్వతహాగా చదువులో కూడా కొద్దిగా బ్రేక్స్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఇదే గురువు సప్తమ స్థానంలో ఉన్నా, లేకపోతే దశమ స్థానంలో ఉన్నా, లాభస్థానంలో ఉన్నా, వ్యయస్థానంలో ఉన్నా కొద్దిపాటిగా వీళ్ళకి భార్యాభర్తల మధ్య చికాకులు రావడం. ఎందుకంటే సప్తమ స్థానంకి వచ్చేసరికి ఇక్కడ గురువు ఏమవుతారంటే మనకి నీచం పొందుతారు కాబట్టి ఇక్కడ నీచలో ఉన్నప్పుడు చాలా మట్టుకు కర్కాటక రాశి వాళ్ళకి సప్తమ భావంలో గురువు చాలా మెటీరియలిస్టిక్ గా ఉండే స్పౌస్ వస్తారనమాట. అంటే డబ్బుకి ప్రాధాన్యతనిచ్చే ఒక అర్ధాంగి కావచ్చు, లేకపోతే భాగస్వామి లాంటి వాళ్ళు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. పబ్లిక్ లైఫ్ లో కూడా కొద్దిపాటిగా పేరు ప్రతిష్టల్లో కొద్దిపాటిగా భంగం కలగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా గురువు ఒకవేళ అస్తంగత్వం పొందిన, నీచమందిన, వక్రి అయి ఉన్న, పాపగ్రహాలు రాహు కేతు శనితో కలిసి ఉన్న కొద్దిపాటిగా వీళ్ళకి గురుబలం లోపించినట్లు అవుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంలో కనుక విజిట్ చేసి ప్రతి గురువారం రోజు దత్త పారాయణం చేసుకోవడము, శ్రీ గురుపాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము, లేకపోతే చిన్న పిల్లలకి అన్నదానం పెట్టడము, స్పెసిఫిక్ ఎవరికి అంటే ఆర్ఫనేజెస్ లో ఉండే చిన్న పిల్లలకి అన్నదానం పెట్టడము, గురువుల పట్ల మంచి ఆత్మగౌరవం ఉండడము, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, వాళ్ళు చెప్పే మాటలు తూచా తప్పకుండా ఫాలో అవ్వడము, ఇలా చేసుకున్నట్లయితే గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. ప్రతి గురువారం రోజు కూడా మీ జన్మ జాతకంలో కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి గురువు కనుక బెటర్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు మీకు అని అనుకున్నట్లయితే కనుక ప్రతిరోజు అంటే ఒక గురువారం రోజు మొదలు పెట్టుకుని ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపం కనుక మీ దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం పెట్టి గురువు యొక్క నవగ్రహాలలో గురువు ఉంటారు కాబట్టి ఆయన చుట్టూ ఒక 16 ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి కనుక పిల్లల విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉండి సరైన సమయానికి పిల్లలు పుట్టట్లేదని అనుకున్న వాళ్ళైతే మీకు మీ జన్మ జాతక డీటెయిల్స్ కరెక్ట్ గా తెలియకపోతే జస్ట్ మీకు కర్కాటక రాశి అని మాత్రమే తెలిస్తే కనుక మీరేం చేసుకోవచ్చు అంటే గురు మంత్రం ఒకటి బీజమంత్రం ఉంటుంది. ఆ బీజమంత్రం 108 సార్లు మీరు పారాయణం చేసుకోవడము, ప్రతిరోజు కూడా ధ్యానం చేయడము, మీరు ఆ ప్రాణాయామం అంటే మనకి అనులోమ్ విలోమ్ అనే పద్ధతి ఉంటుంది కదా మనకి నాడీ శోధన చేయడానికి, అది మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేసినట్లయితే కనుక 5 గంటలకల్లా నిద్ర లేచి కాసేపు మీరు టెర్రస్ పైన వెళ్ళి కొద్దిగా యూనివర్స్ తో మాట్లాడే సంభాషణ ఏదైతే చేయగలిగినట్లయితే కనుక మీకుండే ఒక తీవ్రమైన కోరికని మీరు యూనివర్స్ కి చెప్పుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలాగే జన్మజాతకం లేని వాళ్ళు ఈ రెమెడీస్ అన్ని చేసుకోవడము, దగ్గరలో ఉన్న గోశాలలో శనగలు, నానబెట్టిన శనగలు గోవుకి తినిపించడము, అంటే ఆ శనగలు డైరెక్ట్ గా పెట్టకుండా దాన్ని కంప్లీట్ గా పిండి మాదిరిగా చేసేసి ఆ దాంట్లో కాస్త బెల్లం కలిపి కొద్దిగా ఆవు నెయ్యి కలిపి గోవుకి మీరు పెట్టినా కూడా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. గురు యొక్క బ్లెస్సింగ్స్ తో కూడా మీరు లైఫ్ ని ముందుకు తీసుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది.